హలో అండి, గుడ్ మార్నింగ్. నిన్న మళ్ళీ మా శ్యామలక్క మళ్ళీ వచ్చేసింది అనమాట. ఏదో ఈసారి ఎవరి గురించి మాట్లాడుతుందంటే పాపం ఎవరో స్క్రిప్ట్ రెండు పదాలు రాసిచ్చినట్టున్నారు. ఒక లెజెండరీ హీరో గురించి and three times hat trick కొట్టినటువంటి హిందూపురంలో ఎమ్మెల్యే గెలిచినటువంటి బాలయ్య బాబు సార్ గురించి మాట్లాడుతుంది ఈవిడ. ఎవరు చెప్పారో ఏమో కానీ అసలు బాలయ్య బాబు సార్ గురించి మాట్లాడే అర్హత నీకుందంటావా? ఉందా అసలు? ఏమి చేయకపోతే మూడు సార్లు ఎందుకు గెలిపించుకుంటారు? First Balayya Babu sir M L A contestant చేయడానికి పోయినప్పుడు మీకు ఏం కావాలి, నీరు లేదండి, మంచినీళ్ళు ఇప్పించండి అని అడిగితే వాళ్ళ కోసం కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి వాటర్ తెప్పించి ఇప్పటికీ మంచినీళ్ళకి సదుపాయాలని వాళ్ళకి కలిగిస్తున్నారు ఉండే ప్రజలకి. అక్కడ అంత అభిమానం బాలయ్య బాబు సార్ మీద ఉంది కాబట్టే ఈరోజు ఆయన్ని మూడు సార్లు గెలిపించుకున్నారు అక్కడ ప్రజలు. ఏం తెలుసు నీకు? ఏది నోటుకు ఏదొస్తే అది మాట్లాడేస్తావా? ముందు వెనక చూసుకోవా? ఎంతసేపటికి వాళ్ళ మీద ఇన్నిసార్లు గెలిచారు, వీళ్ళ మీద ఇన్నిసార్లు, మీ వాళ్ళు వెనకతలు మీ మీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ గురించి మాట్లాడు. ఏమో నగరిలో రోజక్కుంది కదా, ఆవిడ ఏం పెద్ద ఇరగ ఇరగదీసి కట్టలు కట్టినట్టు మరి ఓడిపోయింది ఎందుకు? మీ జగనన్న why not one seventy five అన్నాడు కదా, మరి ఎందుకు పదకొండు సీట్లకి పరిమితం చేశారు? నువ్వు ఇవన్నీ తెలుసుకోకుండా ఇట్లా మంచిగా పనులు చేసుకుంటూ ప్రజల దృష్టిలో ఉండి ప్రజల గురించి ఆలోచిస్తూ ఉన్నటువంటి ఒక లెజెండరీ హీరో గురించి, ఒక ఎమ్మెల్యే గురించి నువ్వు ఇలా మాట్లాడితే అస్సలు చాలా చీప్గా అనిపిస్తున్నావు శ్యామల. ఇలా మాట్లాడుకు, ఇలా చచ్చుపుచ్చు వంకాయలు మాటలు అస్సలు మాట్లాడుకు. ఏదన్నా ఉంటే డైరెక్ట్గా మాట్లాడు. ఇక్కడెక్కడ కనిపించట్లేదు. ఎంత మేలు చేసా తెలుసా హిందూపురానికైనా? నీకు తెలుసా అసలు హాస్పిటల్స్ని ఎంత ఇదిగా చూసి ప్రైవేట్ హాస్పిటల్ కన్నా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పేసి హాస్పిటల్ని ఎంత ఇదిగా ఇది చేశాడు, ఏం తెలుసు నీకు? అక్కడికి వెళ్ళి చూడు. ఇంకొకసారి ఇలా మాట్లాడబాక, మాట్లాడితే అన్నీ తెలుసుకొని మాట్లాడు, లేకపోతే కూసో, ఓకేనా? ఎవరు నాలుగు మాటలు స్క్రిప్ట్ ఇచ్చారు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడబాక. సరే, ముందు మీ వెనకుండే వాళ్ళని, మీ యొక్క ఎవరైతే మీ పార్టీ నాయకులు ఏమాత్రం చేశారా ఏం చేశారా ముందు అది అది చూసుకో. అరే మనము మన మన పార్టీ నాయకులు ఏమీ ఓడబి కట్టలు కట్టింది ఏమీ లేదు, ఇప్పుడు వాళ్ళని అలా ఎలా అనగలుగుతాం అనేది ఒక చిన్న కామన్ సెన్స్, చిన్న పాయింట్ ఒకటి ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. సో నువ్వు కూడా తెలుసుకొని సావు, లేకపోతే ఇక ఇట్లా మాట్లాడావంటే దాంతో దట్టు బాలయ్య బాబు సార్ గురించి మాట్లాడావంటే మామూలుగా ఉండదు, దబిడి దిబిడే నీకు. కాబట్టి సో కొంచెం పెద్దవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని నా యొక్క విన్నపం అండ్ మా ఆంధ్రప్రదేశ్ హిందూపురం ప్రజల యొక్క విన్నపం కూడా. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను. సరే శ్యామలక్క, బాయ్.